హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే వేతన సవరణ సంఘం ఏర్పాటు డిమాండ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 12వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాలకపాటి రఘువర్మ గారు డిమాండ్ చేశారు. పీఆర్సీ కమిషన్ నివేదిక అందే వరకు జూలై 2023 నుంచి ఉద్యోగులకు మధ్యంతర వేతన సవరణ ఇంటీరియం రిలీఫ్ ప్రకటించాలని అవసరం ఉందని అయితే ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ఉపాధ్యాయ సమాఖ్య సబ్ కమిటీ సమావేశం మంగళవారం విజయవాడలోని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య కార్యాలయం చిన్నపాటి సింగరాజు భవన్లో ఉద్యోగ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై సబ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యాయ సమాఖ్య నాయకులు హాజరై ప్రధాన కార్యదర్శి పాలకపాటి రఘువర్మ నడిపించారు. సబ్ కమిటీ కీలక వ్యాఖ్యలు. ప్రస్తుత పరిస్థితులలో అసంతృప్తి. కొత్త ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడిచినా కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు కల్పించకపోవడంలో జాప్యం జరగడం సబ్ కమిటీ తీవ్రంగా విమర్శించింది. పెండింగ్ డిఏలు, ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ డిఏలను తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేసింది. ఈ డిఏ బకాయిల చెల్లింపు ఆలస్యం ఉద్యోగుల ఆర్థిక స్థితిని దెబ్బతీస్తుందని అయితే అభిప్రాయపడింది. అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేయాలని కోరారు. ఈ విషయంలో ప్రభుత్వం చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. గత పీఆర్సీ బకాయిలను అంటే 11వ పీఆర్సీ బకాయిలను ఒకేసారి చెల్లించి ఉద్యోగులకి న్యాయం చేయాలని అయితే సబ్ కమిటీ అభిప్రాయపడింది. ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ మరియు ఆర్థిక అవసరాల కోసం తీసుకున్న రుణాలు, ముఖ్యంగా ఏపీజీఎల్ఐ రుణాలను సకాలంలో మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో జాప్యం చేస్తున్నందున 12వ వేతన సవరణ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలనే డిమాండ్లు ఉత్పన్నమవుతున్నాయి. పీఆర్సీ కమిషన్ నివేదిక రాకముందే మధ్యంతర వేతన సవరణ ప్రకటించడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించాల్సిన అవసరం ఉందని సబ్ కమిటీ స్పష్టం చేసింది. ఇక విద్యారంగంలో రోడ్ మ్యాప్. విద్యారంగ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సమగ్ర రోడ్ మ్యాప్ తయారు చేయాలని అయితే పాఠశాలలను బలోపేతం చేయడానికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల కోసం ప్రత్యేక ప్యాకేజీలు.
ఉద్యోగుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలను ప్రకటించాలని, దీని ద్వారా బకాయిల చెల్లింపులకు తక్షణ పరిష్కారం చూపాలని కోరారు. ఈ సమావేశంలో సబ్ కమిటీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని నిర్ణయాలు తీసుకోవాలని సూచించింది. 12వ వేతన సవరణ తక్షణమే ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, పెండింగ్ బకాయిల చెల్లింపులను వెంటనే ప్రకటన చేయాలని, పాత పెన్షన్ విధానం అమలు దిశగా చర్యలు చేపట్టాలని. మొత్తం మీద 12వ వేతన సవరణకు సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయుల డిమాండ్లు మరింత బలంగా వినిపిస్తున్నాయి. ప్రభుత్వం వీటిపై వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుంటుందో లేదో వేచి చూడాలి.